అందరికీ హాయ్ అండి. ఇప్పుడు రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేయించుకుని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి వే పచ్చి కొబ్బరి వేసుకొని వేయించుకుంటానండి. అది కూడా వేరొక బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ వేయించుకుంటున్నానండి. రెండు సార్లుగా తీసుకుని వేయించుకున్నానండి. ఇప్పుడు పంచదార కూడా ఒక స్పూన్ వేసుకుని రెండు సార్లుగా వేయించుకున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పంచదార వేయించుకుంటున్నానండి. ఇప్పుడు అన్నీ కలుపుకొని డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, పంచదార, రవ్వ మొత్తం కలుపుకొని యాలకు పొడి కలుపుకొని పాలు కా ఒక అర లీటర్ పాలు పట్టినాయండి. కాగబెట్టి పోసుకోవాలండి. అలా చక్కగా వండకొచ్చిందండి. రెడీ అండి రవ్వ లడ్డూలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Nirmala Popuri అండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే లడ్డూలు చాలా బాగుంటాయండి, భలే టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేసి చూడండి. రకరకాలుగా చేసుకోవచ్చండి. బెల్లం పంచదార పాకం బట్టి చేసుకోవచ్చు, మిక్సీ వేసుకుని చేసుకోవచ్చు. ఈసారి నేను పంచదార వేయించుకున్నానండి నేతిలో. ఇవన్నీ కూడా అట్లా చేసుకున్నానండి.